మార్నింగ్. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ ఉగాది అన్న. లాంగ్ వీడియోలు చేయక చాలా రోజులు అయింది. ఈరోజు అందుకే ఒక లాంగ్ వీడియో చేద్దాం అన్నట్టు ఇప్పుడు ఒక వీడియో చేస్తున్నాం అన్న. బర్రెలకు ఈ మంత్లో మాత్రమే బర్రెలు బాగా పాలు తక్కువైనాయి నా షెడ్లో. అన్నీ ఏం తక్కువ, రెండు బర్రెలు. మరి కట్టినా లేకపోతే చాలామంది ఏమంటారు అంటే ఎండలకు కట్టాయని అంటారు. ఇది ఫస్ట్ ఒకసారి తీసుకోపోతే అంటే ఫిబ్రవరిలో తీసుకోపోయినట్టు, మళ్ళా మార్చిలో ఏదోకి వచ్చింది, మళ్ళీ తీసుకోపోయినా. ఇప్పుడు తీసుకుపోయి ఒక 12 డేస్ అట్లా అవుతుందన్న. పాలైతే ఒక అంటే 4.5 అట్లా ఇస్తుంది బర్రె. ఇప్పుడు 3, 3.5 ఇస్తుంది. మరి కట్టిందా లేకపోతే మన ఎండల వల్ల ప్రాబ్లమా అర్థమవుతలేదు. తెలిసి ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి అన్న. ఎందుకంటే కొంతమంది ఏమంటారు అంటే ఎండలకు గిలా పాలు తక్కువ అవుతాయి అంటారు. కొంతమంది ఏమో పోతు వారింది కదా తక్కువ అయి ఉంటాయి అని చెప్తారు. కానీ ఏం అర్థం అవుతలేదు ఈసారి. అందుకే వీడియో చేస్తున్నాను. ఎవరైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి, ఎండల వలన లేకపోతే మేత వలన. నేనైతే నా దగ్గర అయితే పచ్చి మేత మస్తుంది ఈసారి, బాగానే ఇస్తున్నా 3 పూటలు. ఇక పాలైతే మరి తగ్గినాయి. చాలామంది ఏమో కొంతమంది అంటే తెలిసిన వాళ్ళు ఏమంటారు అంటే కట్టొచ్చు దానివల్ల తగ్గి ఉంటుంది అంటారు. కొంతమంది ఏమో ఎండల ప్రభావం ఇలా ఎక్కువ ఉంది కదా అన్న దానివల్ల అంటారు. నేనైతే బర్రెలను అయితే ఎక్కువ ఎండకు కట్టేయా. ఇంకోటి 2-3 రోజుల నుంచి ఎండలు ఇలా ఎక్కువ లేవన్నా. మరి నిన్నైతే 3.5 ఇచ్చింది, పొద్దునైతే ఒక 4 ఇవ్వచ్చు. మళ్ళీ ఈరోజు 3.5 ఇచ్చినట్టు కొడుతుంది, 3.5 తగ్గినాయి పాలు. అందుకే కట్టిందా లేకపోతే ఒకసారి బర్రె చూడండి అన్న, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కట్టిందా లేకపోతే ఏంటంటే కామెంట్ చేయండి. ఇప్పుడు తెలియకుండా చైనా, ఎందుకంటే 1 మంత్ ఇలా కాలేదు, ఒక 15 డేస్ అయ్యింది అంతే. పాలు అయితే తగ్గినాయి, మరి పాలు తగ్గుతాయా లేదా అనేది కామెంట్ చేయండి అన్న తెలిసిన వాళ్ళు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అన్న. Thank you.